సాటివారికి సహాయపడుతూ సర్వ మానవాళి పట్ల, సర్వ ప్రాణుల పట్ల దయా, కరుణ, ప్రేమతో మెలగాలన్నదే మహమ్మద్ ప్రవక్త చెప్పిన బక్రీద్ సందేశమని, దీనిని అందరూ ఆచరణలో పెట్టాలని ఒంగోలు నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెళ్ల సుబ్బారావు అన్నారు. శనివారం పవిత్ర బక్రీద్ పండుగ సందర్భంగా మంగమ్మ కాలేజీ పూర్వ అధ్యాపకులు క్రీస్తు శేషులు మహమ్మద్ సహేలా, పాలిటెక్నిక్ కళాశాల పూర్వ అధ్యాపకులు క్రీస్తు శేషులు జయలక్ష్మి దంపతుల జ్ఞాపకార్థం వారి కుమార్తె నజ్నన్ శివం ఫౌండేషన్ ఆధ్వర్యంలో నగరంలోని పలు ప్రాంతాల్లో ఐదు వందల మందికి పైగా అనాథలకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా హాజరైన నటుడు, రచయిత డాక్టర్ మొగలదేవ మాట్లాడుతూ బక్రీద్ రోజున వారి తల్లిదండ్రులకు వారి కుమార్తె నజ్నన్ నివాళిగా అనాథలకు, నిరాశ్రులైన పేదలకు అన్నదానం చేసి ఆకలి తీర్చి వారి కళ్ళలో ఆనందం నింపడం అభినందనీయమని అన్నారు. ప్రతి ఒక్కరూ వారి వేడుకలను ఇలా సేవా కార్యక్రమాల ద్వారా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఈ అన్నదాన కార్యక్రమంలో Save the Animal Foundation chairman Divya తదితరులు పాల్గొన్నారు.
దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయి.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తల రాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు.
పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తుల ఆశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గుర్తుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చే.
ఈరోజు బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరి సోదరులందరికీ కూడా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అల్లా గారు చెప్పింది ఏమిటంటే, సాటి మనిషికి సహాయపడుతూ శాంతి, ప్రేమ, కరుణ ఈ సర్వలోకానికి, ఈ లోకం అంతా కూడా ప్రేమను క చూపించాలని, కరుణతో ఉండాలని, దయాహృదయంతో ఉండాలని మహమ్మద్ ప్రవక్త ఖురాన్లో బోధించడం జరిగింది. తన బోధనలో ఎవరైనా ఆకలితో ఉంటే మనం తినే ముందు మన ఇంటి దగ్గర ఎవరైనా ఆకలితో ఉన్నారా, ఒక జీవి కానీ మనిషి కానీ చూచి ఆ తర్వాతే మనం భోజనం చేయాలని చెప్పి చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి మంచి సూక్తులు మహమ్మద్ ప్రవక్త గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరి చేత అయినా పని చేయించుకుంటే వారి చెమట ఆరిపోయేలోపు వారికి వారికి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇచ్చి వారిని సంతోషంగా పంపించాలని చెప్పడం జరిగింది. అంత ప్రేమ దయ గల హృదయంతో మహమ్మద్ ప్రవక్త చెప్పినటువంటి ఈ సందర్భంగా బక్రీద్ పండుగ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవడం ఆనందకరంగా ఉంది. వారందరికీ కూడా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మహమ్మద్ సలేహా గారు మరియు విజయలక్ష్మి గారి వర్ధంతి సందర్భంగా వారి కుమార్తె నజ్నీన్ గారు ఏర్పాటు చేసినటువంటి ఈరోజు ఒంగోలు నగరంలో అనాథలకు, యాచకులకు, నిరాశ్రాయులకు ఈరోజు అన్నదానం నిర్వహించి వారి కడుపు నింపి వారి కళ్ళల్లో ఆనందం చూశారు. వాళ్ళ తల్లిదండ్రులకు ఆమె ఘనమైనటువంటి నివాళి ఈ సందర్భంగా ఈ రకంగా ఇవ్వడం ఆనందదాయకం. అందరూ కూడా సమాజంలో ఈ విధమైన స్ఫూర్తిని తీసుకొని వారి పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, తల్లిదండ్రులు కానీ మరియు ఇతరుల వర్ధంతులు కానీ ఈ విధంగా కడుపు నింపి పేదలకు సహాయపడాలని సందర్భంగా పిలుపునిస్తూ వారికి నివాళులు అర్పిస్తుంది.
సాలేహ జయలక్ష్మి దంపతుల జ్ఞాపకార్థం వాళ్ళ కుమార్తె నజరీన్ ఈరోజు పేదలందరికీ అన్నం పెట్టి కడుపు నింపమని చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి స్ఫూర్తితో బక్రీద్ పండుగను పురస్కరించుకొని ఇవాళ ఒంగోలు సంతపేటలోని శివం శరణాలయం నందు పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించిందండి. దాంతోపాటు ఒంగోలు నగరంలో అన్ని ప్రాంతాలు తిరిగి అనాథలు, యాచకులు, ఒంటరిగా ఉండే ఫుట్పాత్ల మీద ఉండే పేదలకు కూడా ఇవాళ దాదాపు మూడు వందల మంది పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహించాం. రాబోయే కాలంలో ఆ తల్లిదండ్రుల పేరు మీద ప్రతి సంవత్సరం ఆ బిడ్డ వాడి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం చేయడం ముఖ్యమైనది. అందులో ఈరోజు బక్రీద్ అనేది చాలా పవిత్రమైన ముస్లింల పండగ. ఆ రోజు వాళ్ళ అన్నదానం నిర్వహించిన వాళ్ళ కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మొహమ్మద్ సాలే గారికి, జయలక్ష్మి గారికి నివాళులర్పిస్తా ఉన్నాను.